రేపు దేశమంతా 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సిద్ధమవుతున్న వేళ దేశానికి నిజమైన స్ఫూర్తినిచ్చే ఓ అద్భుతమైన కార్యక్రమం మన ముందుకు రాబోతుంది. Bollywood big B Amitabh Bachchan host చేసే కౌన్ బనేగా కరోడ్పతి షోలో ఈసారి హాట్ సీట్ లో కూర్చోబోయేది సినిమా స్టార్లు కాదు, దేశం గర్వించే రియల్ హీరోలు. చారిత్రాత్మక ఆపరేషన్ సింధూర్లో కీలక పాత్ర పోషించిన త్రివిధ దళాల మహిళా శక్తి తమ వీరగాథలను దేశంతో పంచుకోబోతున్నారు. కౌన్ బనేగా కరోడ్పతి స్వాతంత్ర దినోత్సవ ప్రత్యేక ఎపిసోడ్ లో అరుదైన దృశ్యం ఆవిష్కృతం కానుంది. ఇండియన్ ఆర్మీ నుంచి colonel Sofiya Qureshi, air force నుంచి వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్, నేవీ నుంచి కమాండర్ ప్రేరణ దేవస్థలి ఈ ముగ్గురు Amitabh Bachchan తో కలిసి హాట్ సీట్ లో కూర్చోనున్నారు. ఆగస్టు 15న ప్రసారం కానున్న ఈ ఎపిసోడ్ కు సంబంధించిన ప్రోమో ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. పాకిస్తాన్ పదే పదే కవ్వింపులకు పాల్పడింది. అందుకే వారికి సమాధానం చెప్పడం అవసరమైంది. అందుకే Operation Sindoor ప్లాన్ చేశామని కల్నల్ సోఫియా ప్రోమోలో చెప్పడం ఈ ఆపరేషన్ తీవ్రతను తెలియజేస్తోంది. కేవలం 25 నిమిషాల్లో ఆపరేషన్ ముగిసిందని వ్యోమికా సింగ్ చెప్పగా ఒక్క పౌరుడికి కూడా హాని కలగలేదని ప్రేరణ దేవస్థలి తెలిపారు. ఈ ఏడాది మే 7న పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు పహల్గాంలో జరిపిన దాడిలో 26 మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఆ దాడిలో అమరులైన వారి కుటుంబాలకు న్యాయం చేసేందుకు భారత త్రివిధ దళాలను చేపట్టిన ప్రతీకార చర్యే Operation Sindoor. పాక్ ఆక్రమిత కాశ్మీర్లో 9 ఉగ్రవాద శిబిరాలను మన సైన్యం ధ్వంసం చేసింది. ఉగ్రదాడిలో మహిళల సింధూరాన్ని చెరిపేసిన దుర్మార్గులకు ఆ సింధూర్ పేరుతోనే సమాధి కట్టాలన్న బలమైన సందేశంతో ఈ ఆపరేషన్ కు ఆ పేరు పెట్టారు. Colonel Sofiya, wing commander Vyomika, commander Prerana Devasthali కేవలం అధికారులు కాదు, కోట్లాది మందికి స్ఫూర్తినిచ్చే నారీ శక్తికి ప్రతిరూపాలు. వారి అనుభవాలను, Operation Sindoor విజయ గాథను పూర్తిగా తెలుసుకోవాలంటే రేపు ఆగస్టు 15న ప్రసారమయ్యే ఈ ప్రత్యేక ఎపిసోడ్ ను తప్పక చూడాలి. మన రియల్ హీరోలకు సెల్యూట్ చేస్తూ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.